హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం ఎక్కడున్నామంటే ప్రజెంట్ లొకేషన్ వచ్చేసి వల్మిడి అనే గ్రామం అనమాట. ఇక్కడ మనం ఓకే ఫ్రెండ్స్, రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి ఉన్నాడు కదా, అతని ఊరిలో ఇప్పుడు మనం ఉన్నాం కూడా. ఏ విధంగా ఇక్కడ జపాలు చేయడం జరిగింది, ఏ విధంగా మునీశ్వరుడు తీరడం జరిగింది, అలాంటి గుహలు ఏంటి అని చూపిద్దాం, చూద్దాం. తప్పకుండా ఈ వీడియో బాగుంటుంది, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము మనం ఎక్కడున్నాం అంటే వాల్మీకి గుహలు, valmiki caves, అదే వాల్మీకి నివసించిన ప్రదేశానికి, వాల్మీకి తపస్సు చేసిన ప్రదేశం అంటారు కదా, ఇక్కడికి వచ్చినాం అనమాట. ఇప్పుడు మనకి వెనక కనిపిస్తున్నది కదా, ఇక్కడ మీకు కనిపిస్తున్నది, ఇక్కడికి వచ్చినాం. ఎండ మాత్రం ఫార్టీ డిగ్రీస్ ఉన్నట్టుంది, బీభత్సమైన ఎండ. ఈ కొండలపై గుట్టలపై గుహలపై ఎక్కుతుంటే చాలా వీక్ అయిపోయినా, మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. అడ్వెంచర్ ట్రెక్కింగ్లో ఒంటరిగా వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నది అదే అనమాట, వాల్మీకి గుహ. ఇక్కడికి వచ్చినటువంటి చూసినాం కదా, చూడండి. ఇప్పుడు మనం దాని లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. మునీశ్వరుడు అయినటువంటి వాల్మీకి మహర్షి ఇక్కడ ఋషిగా కావడానికి తపస్సు చేయడం జరిగిందనమాట. ఆ తపస్సు చేసినటువంటి గుహే వాల్మీకి వాల్మీకి అనే గ్రామంలో ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇట్లా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇదే అనమాట. ఇతని పేరు మీదనే వాల్మీకి గ్రామం అనేది ఉండేదట ఇంత మునుపు, ఇప్పుడు వాల్మీకిగా మారింది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే చూడండి, సాక్షాత్తు వెలిసిన గుహ అనమాట, తపస్సు చేసిన గుహ. ఈ తెలంగాణలో ఇతను నివసించిండని ఆనవాళ్ళు చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కానీ, ఇక్కడ ఉన్నటువంటి పురాణాలు ఇట్లా. ఎప్పుడో వెనకటి కాలంలో ఇక్కడ తపస్సు చేసినట్టు చెప్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే చూడండి, శ్రీ వాల్మీకి గుహ ఎంత అద్భుతంగా ఉన్నదో. చిన్న విగ్రహం చేసి పెట్టినారు అన్నమాట ఇక్కడనే. వాల్మీకి రామాయణం ఇక్కడనే రచించినని చెప్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదే వాల్మీకి గుహ అనమాట. ఇక్కడ పూర్వం సీతమ్మ సీతమ్మ తల్లి రామ శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి తోలినప్పుడు అతను గర్భం దాల్చిన సమయంలో ఇక్కడ ఉన్నదని చెప్తున్నారు. గర్భం దాల్చిన సమయంలో సీతమ్మ దేవిని ఆరాధించిన ప్రదేశం అని చెప్తున్నారు ఇక్కడ చాలా మంది. ఇదే అనమాట ఆ గుహ. ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉండడం వల్ల మన మునీశ్వరుడు అయినటువంటి ఈ స్వామి ఆదుకోవడం జరిగిందనమాట. ఇక్కడ అలాంటి గుహలు ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు వచ్చేసి ఇది జనగామ జిల్లాలో ఉంది. వాల్మీకి తల్లి అష్ట కష్టాలు పడుతూ ఇక్కడ ఈ ఏరియాలో అరణ్యంలో తిరుగుతుంటే ఇక్కడ ఉన్నటువంటి మన మునీశ్వరుడు వాల్మీకి గుర్తించి దగ్గరికి తీసి సేద తీర్చి తనకు కావలసిన పళ్ళు పలహారాలు పలహారాలు అందించి తన యొక్క బాగోగులు తెలుసుకున్న తర్వాతకి అన్నీ ఇక్కడ సేద తీరడం జరిగిందనమాట. కొన్ని కొన్ని గడియల లోపంలో కొన్ని దినాల రోజులలోనే ఇక్కడ ప్రసవించడం జరిగింది. లవకుశలు జన్మించారంట.
సీతమ్మ తల్లిని ఎంతగానో ఆదరించి, అదే లవకుశులతో ఎంతగానో ఆదరించి దగ్గర తీసినటువంటి మన వాల్మీకి రామాయణం రచించిండు కాబట్టి ఇలాంటి గుహలు ఇక్కడ ఉన్నాయి. మంచి చరిత్ర కలిగిన ఊరు అనమాట. మీరు తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు వీడియో నచ్చుతుందని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me, thank you. శ్రీరామచంద్రమూర్తుల యొక్క కుమారులు సీతమ్మ తల్లి ప్రసవించిన తర్వాతకి కుమారులు కూడా ఇక్కడే ఉండడం జరిగింది అనమాట. ఆ కుమారులు విలువిద్య నేర్చుకున్న తర్వాతకి ఆ తన శ్రీరామచంద్రుని శ్రీరామచంద్రుని యొక్క సోదరుడైనటువంటి లక్ష్మణునితో యుద్ధం యుద్ధం చేయడానికి, విలువిద్యలు చేయడానికి వస్తారనమాట. వేటకు వెళ్ళిన సమయంలో వారు వారి యొక్క విలువిద్యలు ఉపయోగించడం వల్ల ఎవరో మన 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 బలాన్ని లాగేసుకున్నారు, మన పైకి దాడి చేస్తున్నారు అని చెప్పేసి తన సోదరుడైనటువంటి రామునికి చెప్పడంతో ఆ రాముడు ఇక్కడికి వచ్చి ప్రదేశంలో తిరిగి ఇదంతా రామాలయం చుట్టూ ఇదంతా తిరిగి ఇక్కడ పర్యటించిన ప్రదేశం అని చెప్పుకుంటున్నారు. అదనమాట దీనికి ఉన్న చరిత్ర, ఈ వల్మిడికి ఉన్న చరిత్ర. వల్ వల్మిడికి రామాయణం ఏ విధంగా వచ్చిందని తెలుసుకున్నారు కదా. ఈ స్వామి సాక్షాత్తు ఇక్కడ వెళ్ళడం వల్ల ఈ చిన్న ఒక గ్రామానికి అద్భుతమైన పేరు వచ్చిందనమాట. ఇదే గుహ ఎంత నీట్గా ఉందంటే బాగుంది. ఇలాంటి గుహలలో తపస్సు చేసి మనకు ఎన్నో విధాలుగా చరిత్రను మన దగ్గర ఉన్నటువంటి తెలంగాణకు తేవడం వల్ల చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్టయితే గుహలు ఏ విధంగా ఉన్నాయో, ప్రశాంతమైన వాతావరణంలో ఇలా గుహలు అన్నమాట. వివిధ రకాల గుహలు. ఇలాంటి గుహలలో మన మునీశ్వరుడు తపస్సు చేసి అక్కడ రామాయణం రచించడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే చూడండి, ఇవి మట్టితో తయారు చేసిన గూనలు అంటారు అనమాట. గూనలు కానీ కాగులు అని అని చెప్తున్నారు. ఇది ఇవి పూర్వం దగ్గర దగ్గర వచ్చేసి ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ బాగా ఉపయోగించేదని చెప్తున్నారు. ముప్పై నుంచి యాభై సంవత్సరాల కాలంలో అవి ఇప్పటికీ కూడా ఇంకా అలాగనే ఉన్నాయి. చూ చూసినట్టయితే చూడండి, ఎందుకంటే మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను అనమాట. బహుశా ఇక్కడ మరి వాల్మీకి వాడియో లేకుంటే ఇక్కడ తెచ్చేసినారో తెలియదు, కానీ ఇవి మాత్రం అలాగే ఉన్నాయి అనమాట. ఇదే కదా ఓల్డ్ is gold అంటే. చూసినారా, ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు మనం ఒక బిందె కానీ ఏదైనా బయట వేస్తే అది ఉండనే ఉండదు. అలాంటిది మట్టితో తయారు చేసినవి ఉంటున్నాయి అంటే చాలా గ్రేట్ కదా. ఇంకా ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. మీకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఆనాడు ఆనాడు ముని మహర్షి వాడినటువంటి రోల్ అనమాట ఇది. చూడండి, అంతా కొంచెం చెత్త కప్పుకపోయింది. ఆయుర్వేదిక్ కానీ అలాంటి నూరేదని చెప్తున్నారు. ఇదనమాట రోలు. కొండపైకి దారి ఇదనమాట. కొండపైకి ఎక్కుతున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, వల్మిడి వాల్మీకి కొండ, valmiki gutta అంటారు అనమాట ఇది. ఇక్కడికి ఎక్కుతున్నాం. దారి చిన్నపాటి దారిలాగా చేసినారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు.
అబ్బరా బాసు, ఎండ బీభత్సమైన ఎండలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ వచ్చేసి ఇక్కడ valmiki caves పైన వాటర్ ఉన్నాయన్నమాట. ఇక్కడ తొట్టెలు కూడా కడుతున్నారు. ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటాయి. చూడండి, ఇంకా నీళ్ళు ఉన్నాయి. గుట్టపైకి మనం వచ్చిన తర్వాతకి ఇక్కడ ఉన్నటువంటి కొలను ఉంది కదా, దీనిని మునుల గుండం లేదా కప్పుగుండం అని పిలుస్తారంట. ఈ తపస్సు ఇది ఇరవై నాలుగు గంటలు ఎప్పుడూ ఇక్కడ ప్రచారమై ఎండిపోకుండా ఉంటుంది అనమాట ఈ గుహ. ఇక్కడ ఇక్కడ మీరు చూసినట్టయితే వాటర్ కొంచెం షేడ్ కలర్లో ఉన్నాయన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే నీళ్ళు ప్రత్యక్షంగా ఉంటాయి అనమాట. ఈ నీళ్లు కాక తాగినట్లయితే హెల్త్కు అంతా మంచి జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ. ఆనాడు మును మునీశ్వరులు తాగిన వాటర్ అనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పైన మొత్తం కొంచెం కలర్ ఉన్నా కానీ లోపల చల్లగా ఉన్నాయి, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. సేమ్ మన ఊట షెల్మే వాటర్ లాగానే ఉన్నాయన్నమాట. ఇలా నెత్తి మీద చల్లుకో అంటారు. సబ్స్క్రైబర్స్ అయినా చూసే వాళ్ళైనా మీకు కూడా చల్లుతాం, ఏదైనా ఉన్నా పోతుంది కాబట్టి. Okay, thank you. Support చేస్తే ఇంకా ఇలాంటి వీడియోలు ఎంత కష్టమైనా చెప్పి మీ ముందుకు తీస్తా. ప్లీజ్ మీరు చేయాల్సిందల్లా ఒకటే, నా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, లైక్ కొట్టండి. నచ్చితేనే ఇంకా ఇలాంటి వీడియోలు చూసి సపోర్ట్ చేస్తాం అనుకుంటేనే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దాని ద్వారా మీరు చూడకపోవడం వల్ల వీడియోలు ఎంత అనేది పడిపోతుంది కాబట్టి ఎంత కష్టపడి తీసినా ఈ ఫార్టీ ఫార్టీ వన్ డిగ్రీస్ ఎండలో కష్టపడి తీసేది మీకోసమేనండి. ఇంకొక ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తా. మీరు కనుక నాకు బూస్ట్ ఇచ్చినట్టయితే ఇంకా చాలా మంచి వీడియోస్, బెస్ట్ వీడియోస్ మీకు మీ ముందుకు అందిస్తానని చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.